హాయ్ అండి, welcome to our traditional design channel అండి. ఈరోజు మనకు సరికొత్తగా స్టాక్ అయితే వచ్చేసిందండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీ ఆదరణ ఇలాగే కొనసాగుతుంది అనుకుంటున్నానండి. కొత్త కొత్త శారీస్ అయితే మనం చూస్తున్నామండి. మార్కెట్లో కూడా వచ్చేసాయి శారీస్ అనేవి చాలా చాలా బాగున్నాయండి. క్రీమ్ కలర్ అండ్ కాంబినేషన్లో మనకి గ్రీన్ కలర్లో వచ్చిందండి ఈ శారీ అనేది. చూడండి, అబ్జర్వ్ చేయొచ్చు, చాలా చాలా బాగుందండి. ఇలాగే మన కలర్ సెట్టింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. శారీ అంతా కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి. చూసుకోవచ్చండి శారీస్ అనేవి ఎలా ఉన్నాయనేది మనం లైవ్లో మనం చూస్తూ ఉంటాము. అలాగే మనం ఇప్పుడు షార్ట్లో కూడా చూస్తున్నామండి శారీస్ ఎంత బాగున్నాయి అనేది కూడా. ఇందులో మనకి ఏ శారీ అయినా నచ్చితే మనకి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసేయచ్చండి. చూడండి, చాలా చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత చక్కగా ఉన్నాయంటే అంత చక్కగా ఉన్నాయి శారీస్ కూడా. మొత్తం జర్మన్ పాస్టర్ జరీతో అయితే నేయడం జరిగిందండి, చూడొచ్చు. ఇలాంటి శారీస్ అయితే మన దగ్గర చాలా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ముందు లైవ్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ శారీస్ కూడా కొన్ని కొన్ని ప్రెసెంట్ అయితే లేవండి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆ శారీస్ మేము తెప్పించడానికి కూడా ట్రై చేస్తామండి. సో మేము ముందు లైవ్లో కూడా చూసినట్టు ఉంటే మీకు నచ్చేటివి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో మన కలర్ సెట్టింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూడొచ్చు. లావెండర్ కలర్లో మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఈ శారీ వచ్చిందంటే చూడొచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. వెరీ వెరీ ప్రీషియస్ అండి. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అయితే చూడొచ్చు, మనకి యాష్ బ్లూ కలర్ అండి. చూడొచ్చు, మన రోజ్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అయితే ఇంకా బాగుంటుందండి. చూడొచ్చండి, శారీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. మనకి ఈ ఫెస్టివల్ బ్రైడల్ collection అండి ఇవన్నీ. ముఖ్యంగా చెప్పుకున్నట్టుగా అయితే బ్రైడల్ collection చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీస్ కార్తీక మాసం నోముల పండగకి కూడా చాలా చాలా బాగుంటాయండి. అమ్మవారి ప్రజెంటేషన్ కూడా చేయొచ్చు. చూడండి, వైట్ కలర్ కాంబినేషన్ మనకి ఈ విధమైన పింక్ కలర్ బార్డర్తో అయితే వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ కూడా. లైవ్లో కూడా చూసుకోవచ్చండి. శారీస్ అనేవి కూడా ముందు ముందు లైవ్ అనేది కూడా చేయబడుతుందండి. ఇన్ని రోజులు లైవ్ చేయకపోవడానికి అయితే కారణం అయితే ఉందండి. బయట వర్క్స్ అయితే చాలా ఉన్నాయండి. సో లైవ్ అయితే చేయలేకపోయామండి, సారీ అండి. నెక్స్ట్ శారీ అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చండి. Mehndi colour, I mean parrot green colour combination blue కలర్లో ఈ విధంగా ఉంటుందండి. మన కొత్త కొత్త స్టాక్ అయితే ఈరోజు వచ్చిందండి, అబ్జర్వ్ చేయొచ్చండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయొచ్చు. Thank you for వాచింగ్ అండి.
Bell symbol ఆన్లో పెట్టుకోండి.